సంబంధించి ఇదేనా?
లండన్ డిజైన్ కట్టారంట, లండన్.
ఇదేనా? నేను మా ఎంపీటీసీ ఉన్నాడు, మా
సర్పంచ్ గారు.
సర్పంచ్. ఈరోజు టీ సిరసపల్లి గ్రామం, అనకాపల్లి, కొత్తూరు, కేఎన్ఆర్పేట, ఓకే, కొత్తూరు నరసింగరావుపేట అనకాపల్లి మండలంలో అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి గత ప్రభుత్వంలో పీలా గోవింద సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉంటుండగా ఇక్కడ కొంత స్థలాన్ని కేటాయించి ఎకరా 70 సెంట్లు, 70 సెంట్లు, 75 సెంట్లు కాపు సామాజిక భవనాన్ని నిర్మించాలి, ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి కాపులకి మేలు చేయాలి, వాళ్ళ పెళ్ళిళ్ళకైనా కథా కార్యక్రమాలకైనా శుభకార్యాలకైనా, లేదంటే ఆ పిల్లలు పై ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు, ఉద్యోగరీత్యా వచ్చిన వాళ్ళు వాళ్ళ హాస్టల్ కింద కొంత ఉండడానికైనా రూములు కూడా పెట్టి చేయాలని ఒక 50 లక్షల రూపాయలు కూడా నిధులు మంజూరు చేస్తున్నారు.
రాజుపోలు రెవెన్యూ.
కానీ దురదృష్టం ఏంటంటే ఇంతగా ఈ ప్రభుత్వం కాపుల గురించి ఎంత చేసాం అంత చేసామని ప్రగల్భాలు పలికినటువంటి వ్యక్తులు ఈరోజు ఇదే స్థలంలో అవి పాత ఇచ్చినటువంటి మంజూరులన్నీ కూడా పక్కకు పెట్టి ఇక్కడ ఒక భవనాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఆ భవనం పోని ప్రజలకు ఉపయోగపడే ప్రజాభవనం అయితే సంతోషించి ఉండేవాళ్ళం. కానీ ఒక పార్టీకి సంబంధించినటువంటి భవనాన్ని కట్టుకున్నారంటే అది మిక్కిలి హేయమైనటువంటి విషయం, సిగ్గుపడాలి. వాళ్ళు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా కాపులు సామాజిక వర్గం మీద ప్రేమ అభిమానం ఉండుంటే ఏదైతే ఇక్కడ ఈ భవనం ఉందో కాపు భవనం కేటాయించిన స్థలంలో కట్టారు కాబట్టి ఈ కట్టిన బిల్డింగు కాపు సామాజిక వర్గం కాపు భవనగా పేరు మార్చి వారికి ఇవ్వండి. మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి. వెంటనే ఈ భవనాన్ని కాపు సామాజిక వర్గానికి అప్పగించి కాపు సామాజిక భవనంగా దాని పేరు పెట్టండి. లేదు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఉంటారు కొంతమంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన, అటువంటి పెద్దల పేరు పెట్టండి. అంతే తప్పితే ఒక పార్టీ భవనం పెట్టి ఈ రకంగా చేయడం అన్నది ఇక్కడ ప్రజలు అవమానించినట్టు. మీరు చిత్తశుద్ధి నిరూపించుకుంటారని అనుకుంటున్నాను నేను. వెంటనే ఆ కార్యక్రమం చేయండి. వేరే వేరే చర్యలు తీసుకోక్కర్ లేకుండా, న్యాయస్థానానికి వెళ్ళక్కర్ లేకుండా అటువంటి చర్యలు చేస్తే చాలా సంతోషిస్తాం. లేని పక్షంలో మా ప్రభుత్వం ఎట్టగా వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, పవన్ కళ్యాణ్ గారు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు ఆ ప్రభుత్వంలో. వారి ఆధ్వర్యంలో మంచి స్థలం ఇవ్వడమే కాకుండా వారు 50 లక్షలు చేశారు, ఇప్పుడు కోటి రూపాయలతో కడతాం ఇక్కడ కాపు భవనాన్ని. కానీ ఆ అవసరం రాదని అనుకుంటున్నా. ఎందుకంటే ఇంకా కొద్దిగా ఏమైనా ఉండి ఉంటుందేమో వాళ్ళకి, మానవత్వం అన్నది ఏమైనా ఉండుంటే ఇదే భవనాన్ని కాపు భవనంగా మార్చండి. ఎందుకంటే మీరు ఏదైతే దురాక్రమణ, ఇది దురాక్రమణ జరిగింది ఏ విధంగా అయితే ప్రభుత్వం తీసుకొని హస్తగతం చేసుకుంటుందో అది మేము చేయక్కర్లేకుండా అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి మీరే ఆ పని చేయండి, మీకు గౌరవం ఉంటుంది. నిజంగా ఆ పని చేస్తే మిమ్మల్ని పిలిచి అక్కడ సన్మానం చేస్తాం, మేమే సన్మానం చేస్తాం మీకు. ఈ బిల్డింగ్తో సహా అప్పగించండి, అట్లా చిత్తశుద్ధి నిరూపించుకోండి. మీకు ఒకే ఒక్క ఉదాహరణ చెప్తాను. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కాపు సామాజిక వర్గానికి ఆ 5 సంవత్సరాల్లో 4,000 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అంతేకాదు, ఈ వైసీపీ ప్రభుత్వం అధికారం రాకముందు వాళ్ళు సంవత్సరానికి 4,000 కోట్లు చేశారు. మేము సంవత్సరానికి 2,000 కోట్లు చేసి 5 సంవత్సరాల్లో 10,000 కోట్లు ఇస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు ఈ ముఖ్యమంత్రి గారు. కానీ ఈరోజు ఎంత ఖర్చు పెట్టారండి 5 సంవత్సరాల్లో? కేవలం 2,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే తెలుగుదేశం 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టినటువంటి 4,000 కోట్ల రూపాయల్లో సగం కూడా ఖర్చు పెట్టలేదు ఈ 5 సంవత్సరాల్లో. ఎంతకంటే సిగ్గుమాలిన విషయం ఉంటుందండి. అంటే చెప్పేవి కబుర్లు వేరే, చెప్పేవి ప్రగల్భాలు, చేసే పనులకి ఎక్కడ పొంతం లేదు. అదొకటే కాదు, గతంలో అయితే మీకు నైపుణ్య శిక్షణా కేంద్రాలు ఉండేవి. సుమారు 28 కోట్ల రూపాయలు పెట్టి 39,000 మంది కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులకు శిక్షణ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అంతేకాకుండా 23 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విదేశీ విద్యకని చెప్పి 1860 మందికి విదేశీ విద్య ఇప్పించారు ఈ రాష్ట్రంలో. వీళ్ళెంతమందికి ఇప్పించారండి ఈ 5 సంవత్సరాల్లో? 230 మందికి ఇప్పించారు. అంటే 1800 ఎక్కడ, 200 ఎక్కడ? ఇప్పుడు మనం చేసిన పనులే చూపిస్తాయి, మాట్లాడాలి ఇప్పుడు. కానీ నువ్వు మాట్లాడేది ఎక్కువ, చేసేది తక్కువ. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వారు మాట్లాడింది తక్కువ, చేసింది ఎక్కువ. ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేశారు. అదే కాదు, మినీ కాపు సామాజిక భవనాలని ఈ రాష్ట్రంలో 500 మినీ కాపు సామాజిక భవనాలు కట్టారు వివిధ మండలాల్లో. ఇటువంటి కార్యక్రమం ఏ ఒక్కటి చేయలేదే. పైగా ఏదో చిత్తశుద్ధితో ఈ కార్యక్రమం తలపెడితే ఇది కూడా కాదని చెప్పి అన్యాయంగా ఇవన్నీ వేరుగా ట్యాంపర్ చేసి రికార్డ్స్ అన్ని తారుమారు చేసి ఈ రకంగా దురాక్రమణ చేయడం అన్నది చాలా అన్యాయమైన విషయం. ఇటువంటి విషయాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మా ప్రభుత్వం వస్తే కోటి రూపాయలతో తప్పనిసరిగా మేము కాపు సామాజిక భవనాన్ని కట్టే ఏర్పాటు చేస్తాం. ఇది ఒకటే కాదు, ఎన్నికల ముందు ఇదే పెద్ద మనిషి రిజర్వేషన్ ఇవ్వడం అవదు, రాజ్యాంగబద్ధంగా అవదని చెప్పారు. అయినా సరే ప్రజలు నమ్మి ఓట్లు వేశారు. వాస్తవానికి పార్లమెంట్లో ప్రశ్న వచ్చినప్పుడు దీని మీద పార్లమెంట్లో ఈ సామాజిక అభివృద్ధి మంత్రి సమాధానం ఇచ్చారంటే కేంద్రం అనుమతి అక్కర్లేదు, మీరు ఓబీసీ రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయని కూడా చెప్పారు. సరే, అది కొన్ని రాజకీయ కారణాలు కాకుండా అది న్యాయపరమైనటువంటి చిక్కులు ఉన్నాయి. 50% దాటకూడదని అది కోర్టులో మనం తేల్చుకోవాల్సిన విషయం అనుకోండి. కానీ మోడీ గారి అధ్యక్షతన కేంద్ర ప్రభుత్వం ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి 10% రిజర్వేషన్ ఇచ్చారు. 10% రిజర్వేషన్ ఇచ్చిన వెంటనే అప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాపు సామాజిక వర్గానికి 5% రిజర్వేషను కల్పిస్తాననేసి జీవో కూడా ఇచ్చారు. జీవో ఇచ్చి అది అమలు చేసే ప్రక్రియ జరిగినప్పుడు ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం వచ్చాక కనీసం 5% కూడా ఇవ్వలేదు. ఒరిజినల్గా రిజర్వేషను అది చాలా చట్టపరమైన సమస్యలు ఉన్నాయనుకున్నా ఈ 5% ఇచ్చుంటే కొన్ని వేల మంది కాపు సామాజిక వర్గ యువకులు ఉద్యోగ అవకాశాలు పొందుండేవారు. ఈరోజు ఈ ప్రభుత్వం మళ్ళీ ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీతో ఏర్పడబోయేటువంటి పొత్తులతో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ నుంచి 5% రిజర్వేషను కాపు సామాజిక వర్గానికి పెట్టి తీరతాం. తప్పనిసరిగా మళ్ళీ వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించి విదేశీ విద్యలు ఏవైతే గతంలో చేశారో ఆ కార్యక్రమం కూడా కొనసాగుతుంది. ఇదే కదా ఇక్కడ సామాజిక భవనం కూడా కోటి రూపాయలు పెడతాం. అవసరమైతే ఇంకో కోటి రూపాయలు కలిపైనా సరే ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది, అప్పుడైతే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్, కానీ ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్స్ కాబట్టి జిల్లా అందరికీ ఉపయోగపడే విధంగా 2 కోట్ల రూపాయలతో ఒక మంచి సామాజిక భవనాన్ని ఏర్పాటు చేసి శాశ్వత ప్రయోజనాలు కాపాడే విధంగా మా ప్రభుత్వం కృషి చేయాలనేసి మా ఎన్నికల వాగ్దానంగా ఈ వాగ్దానం చేస్తున్నాం.
ఈరోజు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో మా అనకాపల్లి నియోజకవర్గంలో కొత్తూరు నర్సీపేట గ్రామంలో సర్వే నెంబర్ రాజుపాలెం సర్వే నెంబర్లో 75లో 1, 3లో ఎకరా 75 సెంట్లు గతంలో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనంటే ఇక్కడ ఆ రోజున్న కూడా వైస్ చైర్మన్ యువరాజ్ గారు తీసుకొచ్చి ఈ ప్రభుత్వ స్థలానికి కాంపౌండ్ వాల్ నిర్మించాలని ఆ రోజు మా స్థానిక నాయకుల ఆలోచన మేరకు ఉడా నిధులతోటి ఈ ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎకరా 75 సెంట్లకి కాంపౌండ్ వాల్ నిర్మించడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ రోజు ఒక ఎకరం సైటు డిగ్రీ కాలేజీకి ఫస్ట్ ప్రతిపాదన చేసాం. 75 సెంట్లు కాపు భవన్కి, ఇక్కడ కాపు భవనం లేదని అనకాపల్లి నియోజకవర్గంలో కాపు భవన్కి 75 సెంట్లు అలర్ట్ చేసి ఆ రోజున్న జాయింట్ కలెక్టర్ సృజన కూడా వచ్చి ఇది పొజిషన్ కూడా ఆ రోజు బీసీ వెల్ఫేర్ నుంచి ఆ రోజు 50 లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు కాపు భవన్కి 50 లక్షల రూపాయలు కూడా జీవో నెంబర్ 3 ఆ జీవోతో డబ్బులు నిధులు కూడా రిలీజ్ చేసి ఆ రోజు టెండర్ పిలవడం కూడా జరిగింది. మా దురదృష్టం ఏంటంటే మా జిల్లాలో ఓ సీనియర్ లీడర్ ఎంవీఎస్ మూర్తి గారు యాక్సిడెంట్లో అకాల మరణం చెందారు. ఆయన ఎమ్మెల్సీ ఉండడం వల్ల ఆ ఎమ్మెల్సీ బై ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఆ కోడ్ మూలంగా ఇది వర్క్ స్టార్ట్ అవ్వలేదు.
బాగాలేదు వెనక.
టెండర్ ప్రాసెస్ కూడా జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చారంటే వీళ్ళు కన్నేశారు. ఈ జగన్మోహన్ రెడ్డి తొత్తులాగా ఇక్కడున్న గుడివాడ అమర్నాథ్ కూడా ఎక్కడ ఖాళీ జాగా దొరికితే అక్కడ కన్నేస్తుంటారు. దాంట్లో భాగంగా ఈ ఎకరా 75 సెంట్లు వాళ్ళు విలాసమైన భవంతి కట్టుకుంటున్నారు ఇక్కడ వాళ్ళ పార్టీ కార్యాలయం. మళ్ళీ మీద కూడా సింబల్స్ చూడండి, ఆ సింబల్స్ కూడా ఇండియన్ సింబల్స్ కాదు, అవి బ్రిటిష్ వాళ్ళ సింబల్స్. ఈ పార్టీ కార్యాలయానికి కాపు భవన్కి ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఉన్నాయి. పొజిషన్ కూడా హ్యాండ్ ఓవర్ చేశారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వరకు. వాళ్ళు టెండర్స్ కూడా పిలిచారు. దాన్ని కోర్టుని ఆశ్రయించాము. కోర్టుని ఆశ్రయిస్తే కోర్టులో కూడా 2023లో కోర్టుని ఆశ్రయించాం. కేసు నెంబరు WP number 6 2023 ఫిబ్రవరి 4వ తారీఖున కోర్టుని ఆశ్రయిస్తే కోర్టులో రీచ్ అవనీయకుండా వాళ్ళ ప్రభుత్వాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని కోర్టు కూడా అసలు ఫైల్ కూడా నెంబర్ అవనీయకుండా స్థానిక కలెక్టర్ గారు కూడా దీంట్లో ఓ ప్రధాన నిందితుడు, ఆయన కూడా ఒక ఫేక్ డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేశారు. ఉడా నుంచి నిధులు తీసుకొచ్చి మంజూరు చేసి కాంపౌండ్ కడితే ఆ కాంపౌండ్కి ఎలాగొచ్చిందో తెలియదు అంటారు కలెక్టర్ గారు. అలాగే పొజిషన్ ఎవరిదంటే తెలియదు అంటారు, ఏమంటే గయ్యాలంటారు. పొజిషన్ కూడా ప్రభుత్వం ల్యాండ్ ప్రభుత్వం ఉడా వాళ్ళు టేక్ ఓవర్ చేశారు, హ్యాండ్ ఓవర్ చేసుకుని కాంపౌండ్లు కూడా కట్టారు ఉడా నిధులతో. అవేమీ లేదా ఇన్ని కూడా లేదు ఖాళీ ల్యాండ్ అని చెప్పేసి ఇది గయ్యాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ ఆ రోజున జిల్లా అధ్యక్షుడు ధర్మశ్రీ గారు అప్లై చేసుకున్నారని వాళ్ళకి 70 సెట్లు వాళ్ళకి అలర్ట్ చేయడం జరిగిందని వాళ్ళు ఎకరా 70 సెట్లు, ఎకరా 70 సెట్లు వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి
మంజూరు చేసి.
మంజూరు చేయడం జరిగిందని కలెక్టర్ గారు ఎఫిడవిట్లు కూడా దాఖలు చేసి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మీరు ఇమీడియట్గా కోర్టు ఆదేశాలు జారీ చేసేది కౌంటర్ ఏమని ఆ ప్రైవేట్ పార్టీ అయ్యారు, గవర్నమెంట్ కూడా అయ్యారు. మేము కౌంటర్ ఫైల్ చేసినా వాళ్ళు కౌంటర్ అయ్యారు. కోర్టులో కేసు రీచ్ అవ్వనీయకుండా దాంట్లో గనుడు ఈ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ గుడివాడ మనం చూస్తున్నాం దరిమిలా ఆయన ఎన్నాళ్ళైంది బెయిల్ మీద వచ్చి ఆయన కేసులు రీచ్ అవ్వు. ఆయన చూసాం మన కోడికత్తి కేసు 5 సంవత్సరాలు కోర్టు కూడా, కోర్టు న్యాయస్థానం మీద కూడా వాళ్ళకి ఒక రెస్పెక్ట్ లేదు. ఇర్రెగ్యులర్గా ఆ రోజు ఇక్కడ ఉడా వాళ్ళ చేత గోడ కట్టించింది కూడా లేదని ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళ గవర్నమెంట్ సైడ్ దోచుకోవడానికి ఇప్పుడు దోచుకోవడానికి చాలా భయంకరంగా దోచుకున్నారు. అది చాలక మా జిల్లాలో కాపులకి భవనం కడదామని, కాపు భవనం కడదామని ఆలోచనతోటి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆ రోజు ఆయన ఆదేశాల మేరకు 50 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ఈ 75 సీట్లు అలర్ట్ చేసి దానికి కూడా బేఖాతరుగా వీళ్ళు ఇష్టారాజ్యంగా వీళ్ళు దోచుకోవడానికి ఈ కాపు భవనం సైటే దొరికింది. దీనికి సేపై కూడా పలుమార్లు మేము పత్రిక ద్వారా గుడివాడ స్థానిక శాసనసభ్యుడు, ప్రస్తుత క్యాబినెట్లో మంత్రి కూడా ఆయన పలుమార్లు ప్రశ్నించినా రిప్లై కూడా లేదు.
చెవిటోడు చెవులు శంఖ వదినట్టు వాళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంగా రాత్రి మొదలు ఈ బిల్డింగ్ కట్టారు. వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని కాపు నాయకులందరూ వెళ్ళి అడిగినా దానిపై రెస్పాన్స్ కూడా లేదు. కాపు నాయకులు అడిగితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు ఈ గుడివాడ అమర్నాథ్. ఆ రోజు ఓట్ల గురించి కాపుల పేర్లు చెప్పుకున్నాడు. కాపు భవనం ఆయనకు అవసరం, నేను తీసుకొచ్చాను. ఆ రోజు నా ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారంగా కాపు భవనం కట్టి తీరుతానని ఆ రోజు నేను నాతో పాటు ఈరోజు వైఎస్ఆర్సీపీలో అవంతి శ్రీనివాస్ ఎవరో కాదు ప్రత్యక్ష సాక్షి, అవంతి శ్రీనివాసే ప్రత్యక్ష సాక్షి. ఆయన పార్లమెంట్ సభ్యుడు, నేను శాసనసభ్యుడు, ఇద్దరు కూడా ఈ సైట్ ఇన్స్పెక్ట్ చేసి ఆ రోజున జాయింట్ కలెక్టర్ సుజనా గారిని తీసుకొచ్చి ఆ రోజు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సైట్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సైట్లో కూర్చొని ఎన్ని ప్రాసెస్ జరిగింది దాంట్లో నాతో పాటు ఆ రోజుల్లో పార్లమెంట్ సభ్యుడు అవంతి శ్రీనివాస్ ఉన్నారు. ఈ రోజున గుడివాడ అమర్నాథ్ ఈ కాపులు ఓట్ల గురించి కాపులు కావాలి తప్ప ఇలాంటి కాపు భవనం కట్టుకోవడానికి ఆయనకి మనసొప్పలేదు. చూడండి ఎంత పెద్ద భవంతి కట్టాడు, ఎక్కడా ఉండదు, రాష్ట్రంలో ఏ కార్యాలయం ఉండదు ఇలాంటి కార్యాలయం కడుతున్నారు వైఎస్ఆర్సీపీ కార్యాలయం. ఎక్కడ పెద్ద ప్లేస్ ఉందో ఎక్కడ ఎలా కబ్జా చేయాలో చూడడంలో ఈ గరుడి గుడివాడ అమర్నాథ్ తక్షణమే మీకు చిత్తశుద్ధి ఉంటే, ఈరోజు మీరు ప్రభుత్వంలో ఉన్నారు మంత్రిగా, మీకు చిత్తశుద్ధి ఉంటే దీనిపై మీ వివరణ ఇవ్వండి, లేకపోతే రండి బహిరంగ చర్చకి. ఈ సైటు తాలూకా పుట్టుపూర్వోత్తరాలు మీ పార్టీ నాయకుల పిల్లలు, మేము కాదు, ఇక్కడ స్థానిక నాయకులు ఉన్నారు మీ పార్టీలో, వాళ్ళు అడగండి. ఇది గతంలో ఎవరు ఆధీనంలో ఉండి వడా నుంచి ఎందుకు కాంపౌండర్లు కట్టావు, వడా నుంచి కాంపౌండర్లు కట్టావు పేరు కూడా అక్కడ ఎత్తుకోండి. ఇష్టం వచ్చినట్టు కోర్టులో ఎఫిడవిట్లు వేసుకుని మీ అధికార బలంతో ఇంత దౌర్జన్యం చేపడుతున్నారు. రేపు అతి త్వరలో మూల్యం చెల్లించుకుంటారు. ఇక్కడ కాపు భవనం కట్టి తీరుతో, ఇక్కడ సైట్లోనే కాపు భవనం కట్టి తీరుతో, ఎందుకంటే ఇక్కడ కాపులు major community Kapu community కాబట్టి రేపు డెఫినెట్లీగా 2024 ఎలక్షన్లో అతి త్వరలో మ్యాక్స్ 60 రోజుల్లో వీళ్ళు ఇంటికి పంపిస్తారు, చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు. ఇక్కడ స్థానికంగా కొణతాల రామకృష్ణ పోటీ చేసి నెగ్గి ఇక్కడ మంత్రి ఫస్ట్ ఫౌండేషన్ స్టోన్ కూడా కాపు భవన్ కేసు తీరుతామని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
సభవనం అది మర్చిపోయాక 18 లక్షలకు ఖర్చు పెట్టారు, 40 లక్షలు, ఇంకా 22 లక్షలు ఖర్చు పెట్టాలి. అక్కడ సభల మధ్యలో ఆపేశారు. ఈ 5 సంవత్సరాలు పూర్తి చేయలేదు.
ఇది జీవో నెంబర్ 2 50 లక్షలు తెచ్చారు.
అదే ఎక్కడ చేయలేదు. మిగతా 500 భవనాలు అయితే తెలుగుదేశం టైంలో మినీ కాపు భవనాలు పెట్టారు.
పేమెంట్లు కూడా బిల్లు కూడా ఇవ్వలేదు ఆఫీసర్.
అదే ఇగో గునిపాలు చాలా ఉన్నాయి, అంజీపాలు ఇవన్నీ 10 80 లక్షలు మంజూరు చేశారు మీరు.
అవన్నీ మూర్తి గారు చనిపోవడం బ్యాడ్ అండి.
మీరు ఇది ఇవ్వండి, ఇది వీళ్ళకి కాపీ ఇవ్వండి. మారిపోయాడు కదా ఆయన, అది కలెక్టర్ వచ్చిన ఆయన టైంలో ఇదే.
కలెక్టర్ వచ్చారు, వైజాగ్ కలెక్టర్ వీసీ ఒకటి కట్టాం, తర్వాత కలెక్టర్
మరి అతగాడి కట్టి అదే కాదు ఆయన టైంలో కాదు కదా, మళ్ళీ తర్వాత మారింది అంతా.
ఆయన ఇప్పుడు లేరు, తర్వాత వెంకయ్య గారి దగ్గరికి వెళ్ళిపోయారు. కలెక్టర్ కూడా లేరు,
అది ఆయన అంతా అలాంటోడు కాదు ఆయన. అదే
ఆయన సంతకం.
సర్పంచ్ ఎంపీటీసీ ఉన్నారా? నేను.